18 ఏళ్లు నిండిన మహిళలందరికీ నెలకు 1500, ఏడాదికి 18,000 అన్న. నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. సూపర్ 6, సూపర్ 7, సూపర్ హిట్ అని చెప్పి నువ్వు అనంతపురంలో ఈరోజు మీటింగ్ పెట్టి ప్రజలను మోసం చేసే అడుగులు వేస్తా ఉన్నావు. పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారంలోకి వచ్చే నాటికి, పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారం నుంచి దిగిపోయే నాటికి, ఎన్నికలు జరిగే నాటికి మార్చిలో చూస్తే పెన్షన్లు 66,34,742 పెన్షన్లు మా హయాంలో ఎన్నికలు జరిగే నాటికి పెన్షన్ సంఖ్య ఉంటే, ఇప్పుడు ఈ సెప్టెంబర్లో మీరు ఇచ్చిన పెన్షన్లు 61,92,867. అంటే దాదాపుగా 5 లక్షల మందికి మీరు కోత ఉన్న పెన్షన్లు పీకిన మాట వాస్తవం అవునా కాదా చంద్రబాబు? ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం. 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ నెలకు 1500, ఏడాదికి 18,000 అన్న. నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. సూపర్ 6, సూపర్ 7, సూపర్ హిట్ అని చెప్పి నువ్వు అనంతపురంలో ఈరోజు మీటింగ్ పెట్టి ప్రజలను మోసం చేసే అడుగులు వేస్తా ఉన్నావు. పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారంలోకి వచ్చే నాటికి, పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారం నుంచి దిగిపోయే నాటికి, ఎన్నికలు జరిగే నాటికి మార్చిలో చూస్తే పెన్షన్లు 66,34,742 పెన్షన్లు మా హయాంలో ఎన్నికలు జరిగే నాటికి పెన్షన్ సంఖ్య ఉంటే, ఇప్పుడు ఈ సెప్టెంబర్లో మీరు ఇచ్చిన పెన్షన్లు 61,92,867. అంటే దాదాపుగా 5 లక్షల మందికి మీరు కోత ఉన్న పెన్షన్లు పీకిన మాట వాస్తవం అవునా కాదా చంద్రబాబు? ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం.